అసలే ఆళ్లగడ్డ, అక్కడి రాజకీయాలు ఓ రేంజ్లో ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కొన్నాళ్ళు పొలిటికల్ సందడి తగ్గినా ఒక్కసారిగా హై వోల్టేజ్, పదునైన విమర్శలు, సవాళ్లు, ఆరోపణలు ఆళ్లగడ్డను అట్టుడికిస్తుంది. ఎందుకిలా? అసలు ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే అఖిలప్రియకు టీడీపీ నేత ఏవి సుబ్బారెడ్డికి మధ్య ఘర్షణలు పీక్స్ కు చేరుకున్నాయి. ఇప్పటికే భూమా నాగిరెడ్డికి చెందిన సన్నిహితులను దూరం చేసుకున్న అఖిలప్రియ సొంతంగా తన ఇమేజ్ ను బిల్డప్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నారని ఏవి వర్గీయులు ఆరోపిస్తున్నారు. తన తండ్రికి అత్యంత సన్నిహితుడైన ఏవి సుబ్బారెడ్డిపై అఖిలప్రియ టార్గెట్ చేసిందని టీడీపీ శ్రేణులు ఆందోళనకు లోనవుతున్నారు. భూమా నాగిరెడ్డి మరణం తర్వాత అఖిలప్రియకు ఏవి సుబ్బారెడ్డికి మధ్య పోరపచ్చాలు తలెత్తాయి. తన తండ్రి బినామీ ఆస్తులను ఏవి తమకు అప్పగించకుండా సొంతం చేసుకున్నారన్న అనుమానాలు అఖిలప్రియలో బలంగా ఉన్నాయి. అప్పటి నుంచి ఏవి సుబ్బారెడ్డి విషయంలో అఖిలప్రియతో పాటు ఆమె కుటుంబ సభ్యులు కూడా ఒక రకంగా దూరంగానే ఉంటున్నారు. 2024 ఎన్నికలకు ముందు నుంచే వీరి మధ్య వైరం ఉంది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అయిన తర్వాత అఖిలప్రియ మరింత కక్ష సాధింపులకు దిగుతున్నారని ఏవి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. 2024 ఎన్నికలకు ముందు లోకేష్ పాదయాత్ర సందర్భంగా తనపై దాడికి ప్రయత్నించారని ఆయన ఆరోపించారు. తాజాగా ఏవి సుబ్బారెడ్డి మున్సిపాలిటీ స్థలంలో ప్రహరీ గోడ నిర్మించారంటూ మున్సిపల్ అధికారులను పురమాయించి ఆ గోడను కూలదోయించడంతో విభేదాలు మరింత రచ్చకెక్కాయి. ఇది ఎక్కడికి దారి తీస్తుందోనన్న ఆందోళన వ్యక్తమవుతుంది. మున్సిపల్ స్థలంలో ప్రహరీ గోడ నిర్మించినందున అధికారులు చర్యలు తీసుకున్నారని అఖిలప్రియ వర్గం చెబుతుంది. అయితే ఈ గోడ కూల్చిన సందర్భంగా అఖిలప్రియపై ఏవి సుబ్బారెడ్డితో పాటు ఆయన కుమార్తెలు చేసిన వ్యాఖ్యలపై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో ఏవి సుబ్బారెడ్డి పార్టీ నాయకత్వాన్ని కలిసి ఆళ్లగడ్డలో జరుగుతున్న విషయాలను చెప్పాలని నిర్ణయించుకున్నారని అంటున్నారు. అఖిలప్రియ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలాంటి ఆరోపణలు వచ్చాయో నాయకత్వానికి వివరించి తగిన చర్యలు తీసుకోవాలని కోరనున్నారని తెలుస్తుంది. అయితే అఖిలప్రియ మాత్రం ఏవి విషయంలో వెనుకడుగు వేసే ప్రసక్తి కనిపించడం లేదు. దీంతో మరోసారి ఆళ్లగడ్డ టీడీపీ పాలిటిక్స్ హై వోల్టేజ్ ని క్రియేట్ చేస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.